భగవద్గీత అని ఎందుకు పిలుస్తారు? మొదటి అధ్యాయంలో ఆరంభంలోనే అర్జునుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. ఆయన శ్రీకృష్ణుణ్ణి తన రథాన్ని రెండు సైన్యాల మధ్య ఉంచమని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బుద్ధిపూర్వకంగా రథాన్ని భీష్ముడు, ద్రోణాచార్యుల ఎదుట ఉంచుతాడు. ఇలా చేయడంలో ఉద్దేశం యుద్ధోన్ముఖుడైన అర్జునుని సంక్షేమం వైపు మళ్లించడం. శ్రీకృష్ణుడు అర్జునుని ఒక సాధనంగా ఉపయోగించి సజీవుల మేలుకోసం గీతా జ్ఞానాన్ని బోధించాల్సి వచ్చింది. భీష్ముడు, ద్రోణాచార్యులను తన ఎదుట చూసినప్పుడు అర్జునునిలో దాగి ఉన్న బంధుత్వభావం మేల్కొంది. అంతేకాదు, రథాన్ని మధ్యలో ఉంచి కృష్ణుడు అర్జునుని ఈ కురువంశీయులను చూడు అని అన్నాడు. ఆయన ధృతరాష్ట్రుని కుమారులను చూడు అని చెప్పలేదు. ఇక్కడ కూడా అర్జునుని అనురాగాన్ని మేల్కొల్పాలన్న ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్ల కురు అనే పదం వినగానే అర్జునునిలో బంధుత్వభావం సహజంగా కలిగింది. యుద్ధ ఉత్సాహంలో ముందుగా ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేహ అని చెప్పిన వారినే ఇప్పుడు దృష్ట్వేమం స్వజనం కృష్ణ అని, నా బంధువులు అని పిలిచాడు. యుద్ధంలో బంధువుల హత్య జరిగే అవకాశం ఉన్నందున ఆ అనురాగం అర్జునుని చిత్తవికారం, మోహం వైపు నడిపింది. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని శరణు చేరి తన శ్రేయస్సు గురించి అడిగాడు. దానికి ప్రతిగా శ్రీకృష్ణుడు దివ్యమైన ఉపదేశాన్ని అందించాడు. ఇది చూపిస్తుంది, అర్జునుడు తనంతటా తానే గీతను వినాలనుకోలేదు, భగవంతుని ప్రేరణ వల్లే వినాడు. అందుకే దానిని భగవద్గీత అని పిలుస్తారు, అర్జున గీత లేదా కృష్ణార్జున గీత అని కాదు. భగవద్గీత అనే పేరులో సారాంశం. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు సంభాషించినప్పటికీ అర్జునుడు చెప్పిన మాటలు కూడా భగవంతుని ప్రేరణతోనే వెలువడినవి. కాబట్టి ఈ గ్రంథంలోని ఉపదేశం భగవంతుని వాక్కే, అందుకే దానికి భగవద్గీత, దైవవాణి అని పేరు వచ్చింది.